కంటే కార్యాంతము మేలు.
కార్య ఆరoభము కంటే కార్యాంతము మేలు. రెండవ మాట మనము చూద్దాం. మొదటి కొరింథీ పత్రిక 10వ అధ్యాయము 12వ వచనాన్ని చూద్దాం. అపొస్తలుడైన పౌలు రాసినటువంటి మొదటి కొరింథీ పత్రిక 10వ అధ్యాయము 12వ వచనాన్ని చూద్దాం.
తాను నిలుచున్నానని
తాను నిలుచున్నానని తలంచుకునివాడు పడకుండునట్లు
తలంచుకొనువాడు పడకుండునట్లు జాగ్రత్తగా చూచుకొనవలెను.
జాగ్రత్తగా చూచుకొనవలెను. హల్లెలూయా. ఈ రెండు మాటలు హృదయంలో పెట్టుకుని దాన్ని వివరించుకుంటూ ముందుకు వెళదాం. ఎందువలన మనం ఈరోజు ఈ రెండు మాటలు నేర్చుకుంటున్నామో అందరికీ తెలుసు. కారణం, సంవత్సరం యొక్క చివరి పునరుద్ధాన దినమునకు మనం వచ్చేసాం. ఎంతమందికి తెలుసు చివరి పునరుద్ధాన దినములో మనం ఉన్నామని? హల్లెలూయా. ఇంకా నీకు జ్ఞానము తెలివి లేకపోతే నువ్వు ఉన్నది డిసెంబర్ 28వ తారీఖు చివరి ఆదివారము దేవుని సన్నిధిలో దేవుణ్ణి ఆరాధించడానికి, ఆయన నామమును ఘనపరచడానికి, ఆయన నామమును కొనియాడటానికి దేవుడు సజీవమైన రెక్కలలో కాచి కాపాడాడు. హల్లెలూయా. అందును బట్టి దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. జ్ఞాని అయిన సొలొమోను రాస్తున్నాడు ఇక్కడ, కార్య ఆరoభము కంటే కార్యాంతము మేలు. చివరి దీన్ని చివరి పరిస్థితుల్లోకి మనం వచ్చాం ఈ సంవత్సరములో. రేపు 31వ తారీఖు రాత్రి దేవుని సన్నిధిలో స్తుతిస్తూ ఆరాధిస్తూ నూతన సంవత్సరాన్ని ఎదుర్కొంటున్నప్పుడు నీలో ఉన్న ఉత్సాహం ఈ రోజు ఈ టైంలో ఉన్నదా లేదా అని పరిశీలన చేసుకో. ప్రారంభించు 2025వ సంవత్సరం ఒడంబడిక జీవితముతో, సమర్పణ జీవితముతో అనేకమైన విషయాలు దేవునితో చెబుతూ, ప్రభువా నేను ఇలా ఉంటాను, అలా ఉంటాను, అలా సాగుతాను, ఇలా సాగుతాను, నీ కొరకు ఇలా చేస్తాను, నీవు నా కొరకు ఇలా చెయ్యని 31వ తారీఖు రాత్రి మనము ఈ నూతన సంవత్సరంలో ప్రవేశించిన వెంటనే అనేకమైన మాటలు దేవునితో మాట్లాడుతూ ఉంటాము. హల్లెలూయా. జ్ఞాని అయిన సొలొమోను తన జీవితంలో అనేక విషయాలు తెలుసుకొని, అనేక విషయాలు రుచి చూచి, అనేక విషయాలు ఆస్వాదించి, అనేక పరిస్థితుల్లో సాగుచు తను చెప్పుచున్నటువంటి మాట ఇది. మొదటిలో ఉన్నటువంటి పరిస్థితి చివరి వరకు ఉన్నదా? హల్లెలూయా. అందుకనే ప్రకటన గ్రంథములో అపొస్తలుడైన యోహాను రాస్తున్నాడు. వాక్యాన్ని మనము చూద్దాం. ఆ యొక్క అధ్యాయాన్ని మనము చూసినప్పుడు ప్రకటన గ్రంథం 2వ అధ్యాయము 4వ వచనాన్ని మనము చదువుదాం.
అయినను మొదట నీకున్న ప్రేమను
అయినను మొదట నీకుండిన ప్రేమను నీ వదిలితివని
నీవు వదిలితివని నేను నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది.
నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది. ఎఫెసు సంఘమునకు అక్కడ దేవుడు అపొస్తలుడైన యోహాను ద్వారా మాట్లాడుతున్నాడు. ఈరోజు నీతోను నాతోను కూడా దేవుడు మాట్లాడుతున్నాడు. మొదటి అంటే సంవత్సరములో మొదటి సంగతి నేను మాట్లాడుతున్నాను. నువ్వు రక్షణ పొందినప్పటి నుండి ఆలోచించుకుంటే ఆల్రెడీ చాలా విషయాల్లో నువ్వు తప్పిపోయావు, దాంట్లో డౌటే లేదు. ఆ విశ్వాసం, ఆ నమ్మకం, ఆ పరిస్థితి, ఆ స్థితిగతులు ఈరోజు నీలో లేవు. నువ్వు ఒకవేళ ఉన్నవని చెప్పినా కూడా అది అబద్ధమని పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు ఈ యొక్క పునరుత్థాన దినమున. ఎందువలన?